లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏపీ సీఎం ఎవరు? chandrababu, జగన్. రెండు వేల ఇరవై తొమ్మిది సంవత్సరం నాటికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయ ప్రయాణం మొదలు సుమారు పదిహేను సంవత్సరాలు పూర్తయింది. ఈ దశాబ్దన్నర కాలంలో ఆయన కేవలం ఒక ప్రాంతీయ నాయకుడిగా మిగిలిపోలేదు, దేశ రాజకీయాలను ప్రభావితం చేసే తిరుగులేని శక్తిగా ఎదిగారు. ఈ అంచనా నిజమైతే దేశంలో ఏ ఒక్క పార్టీ కూడా జగన్ను ధీటుగా నిలబడలేని పరిస్థితికి కారణాలేంటో ఒక్కసారిగా ఊహించుకుందాం. ప్రధానంగా ఆయన సాధించిన విజయం కేవలం సంక్షేమ పథకాలపై ఆధారపడి లేదు. ప్రజలు హృదయాల్లో శాశ్వతమైన స్థానాన్ని సంపాదించుకోవడమే ఆయన అతిపెద్ద విజయం. రెండు వేల పద్నాలుగులో ప ప్రతిపక్ష నాయకుడిగా చేసిన సుదీర్ఘ పాదయాత్ర మొదలు రెండు వేల పంతొమ్మిదిలో భారీ విజయం సాధించి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం, ఆ తర్వాత పాలనలో తీసుకొచ్చిన విప్లవాత్మక మార్పులు, ఇవన్నీ ఒక కొత్త రాజకీయ పందాకు సృష్టించాయి. జగన్ తన పాలనలో నవరత్నాల వంటి పథకాలు కేవలం ఎన్నికల తా తాయితాలుగా కాకుండా ప్రభుత్వ యంత్రాంగంలో భాగంగా ప్రజలకు ఒక హక్కుగా మార్ మార్చగలిగారు. నేరుగా లబ్ధిదారుల ఖాతాలకు నగదు బదిలీ విధానం ద్వారా మధ్యవర్తుల ప్రమేయాన్ని పూర్తిగా తొలగించడం, ప్రతి గ్రామంలో గ్రామ సచివాలయాలు మరియు వాలంటీర్ వ్యవస్థ ద్వారా పరిపా పరిపాలనను ప్రజల ముంగిట తీసుకురావడం, ఈ రెండు సంస్కరణలు దేశంలోనే పాలన వికేంద్రీకరణకు ఒక పాఠ్యపుస్తకంలా మారాయి. సామాజిక న్యాయం కేవలం నినాదాలు కాకుండా ప్రతి క్యాబినెట్లో క్యాబినెట్ కూర్పు కూర్పులో ప్రతి పథకం అమల్లో నిజం చేశారు. దీని ఫలితంగా దశాబ్దాలుగా ఓటు బ్యాంకుగా మాత్రమే చూడబడిన బడుగు బలహీన వర్గాల జగన్లో తమ నాయకుడిని తమకు శాశ్వత హామీని చే చేసుకున్నాయి. దేశంలో అత్యంత శక్తివంతమైన పార్టీలు సైతం ప్రాంతీయ పార్టీల ముందు మోకరిల్లే సందర్భాలు ఉన్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ వ్యూహాలతో ప్రాంతీయ పార్టీలకు మాత్రమే కాకుండా జాతీయ పార్టీలకు ఒక ఆదర్శంగా నిలిచారు. కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతను సఖ్యతగా ఉంటూనే రాష్ట్ర ప్రయోజనాల విషయంలో రాజీ పడకపోవడం ఆయన ప్రత్యేకత. రాష్ట్రంలో ఏక ఏకఛత్రాధిపతం చక్రాధిపత్యం సాధించినప్పటికీ ఏకపక్ష నిర్ణయాలు కాకుండా ప్రజల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకునే విధానాన్ని అవలంబించడం వల్ల ప్రతిపక్ష బలహీనపడింది. కేడర్ను బలోపేతం చేయడంలో, స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ తిరుగులేని విజయాలు సాధించడంలో చూపిన పట్టుదల దేశంలో మరే పార్టీకి సాధ్యం కాలేదు. ఆయనకు రాష్ట్రంలో అపారమైన ప్రజాదరణ ఉండడం, సుదీర్ఘకాలం పాటు అధికారంలో కొనసాగడం వల్ల మిగిలిన జాతీయ లేదా ప్రాంతీయ పార్టీలకు ఆయన వ్యూహాలను అధిగమించడం అసాధ్యం మారింది. జగన్ రాజకీయ పందెం దేశం దేశవ్యాప్తంగా ప్రాంతీయ పార్టీలకు ఒక నమ్మకాన్ని, స్ఫూర్తి ఇచ్చింది. సంక్షేమ పరిపాలన, సంస్కరణలు మరియు బల బలమైన నాయకత్వం అనే మూడు అంశాలు సమ్మేళనంతో ఆయన సృష్టించిన రాజకీయ నమూనాను అనుసరించడానికి ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు ప్రయత్నించినా జగన్ స్థాయిలో మాస్ కనెక్ట్ సాధించలేకపోయారు. ముఖ్యంగా వాలంటీర్ వ్యవస్థ వంటి వినూత్న ఆలోచనలు, ప్రత్యక్ష ప్రజా సంబంధాలను బలోపేతం చేశాయి. దీని ద్వారా దేశంలోని ఇతర ఏక ఏకైక పార్టీకి లేని గ్రౌండ్ లెవెల్ పట్టును ఆయన సాధించారు. ఒక పక్క ఆర్థిక సవాళ్లు ఉన్నప్పటికీ సంక్షేమాన్ని సమర్థవంతంగా అమలు చేస్తూనే రాష్ట్రంలో మౌలిక వసతులు కల్పించి కల్పనపై దృష్టి సారించడం ద్వారా అభివృద్ధిని, సంక్షేమాన్ని సమతుల్యత చేయగలిగారు. ఈ పదిహేనేళ్లలో ఆయన సాధించిన ఈ తిరుగులేని నాయకత్వం దేశంలో మరే ఏ పార్టీకి కూడా పోటీ ఇవ్వలేని స్థాయికి ఎదగడానికి ప్రధాన కారణంగా నిలిచింది. ఇది కేవలం ఎన్నికల విజయం కాదు, ఒక రాజకీయ తత్వశాస్త్ర విజయం.